33, 44, 29, 30 ఇవన్నీ ఎంసెట్ ర్యాంకులు కాదు. అమరావతి ల్యాండ్ పూలింగ్ కోసం ప్రభుత్వం సేకరిస్తున్న వేలాది ఎకరాల లెక్కలు. అమరావతి క్లాస్ మళ్ళీ మొదలయ్యింది. ఈసారి 33,000 కాదు, ఇంకో 11,000 ఎకరాలు పెంచి 44,000 ఎకరాల్ని చేశారు. ఇప్పుడు ఈ భూముల్ని సేకరించాలి. పోయినసారి 29 గ్రామాలు, ఈసారి 11 గ్రామాలు అంటున్నారు. బెంగళూరుతో పాటు దేశంలో ఉన్న టాప్ 5 రియాలిటీ కంపెనీలతో చర్చలు షురూ అయిపోయాయన్నది విజయవాడ సర్కిల్లో వినిపిస్తున్న మాట. సర్కారు బాబులు అప్పుడే పనుల్లోకి దిగిపోయారు. అప్పట్లో సేకరించిన 33,000 ఎకరాలు సరిపోవు. ఇప్పుడు రాబోవు వారు, అదే సంస్థలు, సర్వీసులు వగైరాలు పెట్టబోయేవారు స్థలాలు అడుగుతున్నారు. వాళ్లకు స్థలాలు ఇవ్వాలి. అంతేకాదు, రోడ్లు, భవనాలు వీటన్నిటికీ భూములు కావాలి. రియల్టర్లకు 60-40 నిష్పత్తిలో వాటాలు ఇవ్వాలి. లేకపోతే అస్సలు ప్రాజెక్టులు వాళ్ళు ఒప్పుకనే ఒప్పుకోరన్న విషయాన్ని కూడా ప్రభుత్వమే చెప్తోంది. ఏం చేసినా చంద్రబాబుది డిఫరెంట్ స్టైల్. అంతకు ముందు ఎవ్వరూ చేయనిది తాను చెయ్యాలని ముందే డిసైడ్ అయిపోతారు. డిసైడ్ చేసుకొని అవతల వారు గీచిన గీత కింద పెద్ద గీత గీస్తారు. పైగా ఆయన గీసిన గీత జస్ట్ పెద్దది మాత్రమే కాదు, అది కలర్ఫుల్గా ఉంటుంది. అంతేకాదు, ఒకవేళ అంతకు ముందు తానే ఒక గీతను గీసుకున్నా ఈసారి మాత్రం మళ్ళీ తన పాత గీత కంటే అది చంద్రబాబు స్టైల్. కాలంతో పాటు కార్యాచరణలు కూడా మారిపోతాయి. ఎగ్జిక్యూషన్, ఇంప్లిమెంటేషన్స్, అవే అర్బన్ ప్లానింగ్లు, డిజైనింగ్లు అన్నీ మారిపోతాయి. మారిపోతాయి కూడా. భోగాపురం ఎయిర్పోర్ట్ అమరావతి అంతర్జాతీయ విమానాశ్రయంగా మారిపోతాయి. రహదారులు రాజమార్గాలవుతాయి. వరల్డ్ క్లాస్లో కూర్చోవాలంటే ముందు ఎకరాల లెక్కలు నేర్చుకోవాలి. అమరావతి అందమైన కల మాత్రమే కాదు, అద్భుతమైన ఆలోచనే, ఎవరు కాదన్నారు? అయితే మొదట్నుంచి ప్రాజెక్టుకు కావాల్సిన క్యాపిటల్ విషయంలో అనేక అనేక అనుమానాలు, అయోమయాలు ఉన్నాయి. ఒక అర్బన్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు, రాజధాని నిర్మాణానికి ఎంత భూమి కావాలి? అందుకు అనువైన ప్రదేశం ఏది? పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయన్న విషయాల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. రైతులకు భూసేకరణ సమయంలో ఇచ్చిన వాగ్దానాలు, చేసిన హామీలు అమలు విషయంలో జరిగిన జాప్యం ఎన్నో విమర్శలకు తావిచ్చింది. ఆ తరువాత వాళ్ళు చేసిన ఆందోళనలు, అందుకు అండగా నిలబడ్డ చంద్రబాబు ఆధ్వర్యంలో జరిగిన యాత్రల్ని మరిచిపోతే ఎలా? ఆనాడు విజయవాడలో మహిళల నిరసనలో జరిగిన హింసకు జాతీయ మహిళా కమిషన్ వచ్చి చేసిన విచారణ ఏమైంది? ఎవరైనా కనీసం అడిగారా? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నివేదిక, అధికారుల రిపోర్ట్లు, కోర్టులు వివిధ సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు, ఇచ్చిన తీర్పులు, పెండింగ్లో ఉన్న కేసులు ఇవన్నీ ముఖ్యమే కదా! ఇవన్నీ అట్లా ఉంచితే అసలు అంతకుముందు ప్రాజెక్టుకు సహాయం చేస్తానన్న వరల్డ్ బ్యాంక్ వెనక్కు తిరిగి వెళ్ళిపోయింది. కన్సల్టెన్సీ బ్యాకౌట్ అయిన వార్తలు వచ్చాయి. ఇదంతా అటుంచి రేపటి రోజున ప్రభుత్వం మళ్ళీ మారిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి? మళ్ళీ భూములు ఇవ్వడానికి రైతులు సిద్ధంగా ఉన్నారా? ఇన్ని వందల ప్రశ్నలు ఎదురుగా వచ్చి నిటారుగా నిలబడతాయి. వాటికి సమాధానాలు కన్విన్సింగ్గా ఉండాలి. ముందు తమను తాము ప్రశ్నించుకోవాలి ప్రభుత్వం. ఆ తరువాతే ప్రజలకు చెప్పాలి. సవాళ్లు, సమస్యలు ఎన్ని ఉన్నా ముందుకు వెళ్లాల్సిందే అన్న నిర్ణయం మంచిదే కావచ్చు. కానీ నిర్ణయాలు ఆచరణాత్మకంగా ఉండాలి. ప్రభుత్వ నిర్ణయాలు సాధారణంగా చతికిలబడేది ఇంప్లిమెంటేషన్ దగ్గర మాత్రమే. ఇక్కడితో ఈ సలహారావు పాత్ర ఆపేసి ఒక్కటే ఒక్క మాట అనేస్తున్నాను. అమరావతికి ప్రాణం పోసింది చంద్రబాబే. ఆ ప్రాణాన్ని నిలబెట్టాల్సింది మళ్ళీ ఆయనే. కానీ అత్యుత్సాహానికి పోకండి. పోతే మళ్ళీ చెంబుడు నీళ్లు, ముంతడు మట్టి మిగులుతుంది. మోదీ మీద ఒట్టు.